హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. చూశారు కదా, తిరుమల ఆలయం నిర్మానుష్యం అయిపోయింది. చంద్రగ్రహణం సందర్భంగా తిరుమల ఆలయాన్ని టీటీడీ అధికారులు మూసివేయడం జరిగింది. మనం ఆల్రెడీ రెండు రోజుల నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నాం, తిరుమల ఆలయాన్ని టీటీడీ అధికారులు మూసివేస్తారు. చంద్రగ్రహణం సందర్భంగా దాదాపుగా పన్నెండు నుంచి పదిహేను గంటల పాటు కూడా ఆలయాన్ని మూసివేయడం ఆనవాయితీ. ఎందుకంటే ఇవాళ రాత్రికి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి కూడా అర్ధరాత్రి ఒక గంట ముప్పై నిమిషాల వరకు కూడా ఈ గడియలు ఉంటాయి. అయితే ఆ ముందు మూడు నాలుగు గంటలు, దాని తర్వాత మూడు నాలుగు గంటల వరకు కూడా మూసివేయడం ఆనవాయితీగా ఉంటుంది. అందువల్ల ఆలయాన్ని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుతో పాటు అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి, అధికార బృందం, అది కాకుండా అర్చకులు వీళ్ళందరూ కూడా దగ్గరుండి ఒక్కొక్క ద్వారాన్ని మూసుకుంటూ కూడా మూసివేయడం జరిగింది. రేపు తెల్లవారుజామున ఈ ఈ అంటే స్వామివారికి సంబంధించి సుప్రభాత సేవతో పా పాల్గొని ఆలయాన్ని నీట్గా అలంకరణ చేసిన తర్వాత, శుభ్రపరిచిన తర్వాత మిగిలిన స్వామి కైంకర్యాలు ఇవన్నీ కూడా ప్రారంభమవుతాయి.
చేపట్టంటే
వాళ్ళు గేట్ తీస్తారు, ఈడ తీస్తుందా మళ్ళా దీనికి
బయట తీసుకుంటే బాగుంది. బయట
వాయిస్ తీసుకుని ఎవరో ఒకరు వస్తారు.
ఒకడు ఎందరు వెనక్కి
వినోద్.
ఇంకా పది నిమిషాలు ఆగాల్సింది.
గేట్ తీయమను బా అది.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మీ అందరికీ తెలిసిందే, ఈ చంద్రగ్రహణం వల్ల మన శ్రీవారి ఆలయం మూసివేయబడింది. మూడు మూడున్నర నుంచి రేపు ఉదయం ఒకటిన్నర వరకు, ఆ తర్వాత మూడు గంటలకి మిగిలినటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉందో అర్చక స్వాములు వాళ్ళందరూ కూడా శుద్ధి ఆలయ శుద్ధి చేసి ఆ తర్వాత భక్తులకి అనుమతించడం జరుగుతుంది. అప్పటి వరకు ఈ యొక్క ఆలయాన్ని మూసేయటం జరిగింది. ఈ ఆగమశాస్త్రం ప్రకారం పెద్దలు నిర్ణయించిన దాని ప్రకారం ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. మన చంద్రగ్రహణం సందర్భంగా ఆలయాన్ని శాస్త్రబద్ధంగా మూడున్నరకి ఈరోజు మనం క్లోజ్ చేయొచ్చని మన షెడ్యూల్ ప్రకారం ఎగ్జాక్ట్గా సేమ్ టైంలో మన ఆలయాన్ని మూసివేయటం జరిగింది. ఇప్పటి నుంచి పన్నెండు గంటలు అంటే రేపు మార్నింగ్ వన్ థర్టీ దాకా కూడా క్లోజ్ చే చేసే ఉంటారు. రేపు వన్ థర్టీ తర్వాత శుద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చేసి మూడు గంటలకు సుప్రభాతంతో ఈసారి ఏకాంత సేవ ఏకాంతంగా స్టార్ట్ అవుతుంది. అలానే తిరుమలలో ఇప్పటికే వచ్చే చాలామంది కానీ కింద వాళ్ళు కానీ రేపు ఉదయం రెండు గంటల నుంచి క్యూ లైన్లో అనుమతించబడుతుంది. దానికి అనుగుణంగా ఇప్పటికే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా కానీ ఇంటర్వ్యూ కానీ లేకపోతే రకరకాల పద్ధతుల్లో పిలిగ్రిమ్స్కి తెలియజేయడం జరిగింది. టీటీడీ చెప్పిన దాని ప్రకారం సూచనల ప్రకారము అందరూ కూడా ఫాలో చేస్తే వాళ్ళకు కూడా ఏ రకమైన ఇబ్బంది ఉండదు. అలానే టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఏ రకమైన సమస్యలు ఉండవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలానే ఇప్పుడు టెంపుల్ సీలింగ్ ముందు అందరూ కూడా అన్నీ లైక్ వైకుంఠం వన్ కానీ వైకుంఠం టూ టూలో కానీ లేకపోతే మిగతా క్యూ లైన్లో ఉండే అందరూ కూడా దర్శనం చేసుకొని పంపించడం జరిగింది. ఒక్కరు కూడా భక్తులు ఇక్కడ టీటీడీ ప్రెమైసెస్లో మన ఆ, వైకుంఠంలో కానీ బయట కానీ ఎక్కడా కూడా ఎవరూ లేరు. అన్నీ కూడా స- కంప్లీట్గా చూసి అందరికి కూడా దర్శనం చేపించి అందరిని కూడా పంపించడం జరిగింది. ఇప్పటి నుంచి మనం కొంతవరకు ఈ ఎక్లిప్స్ వలన అన్నదానం కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. అందువల్ల మనం ముందు జాగ్రత్త చర్యలో భాగంగా దాదాపు యాభై వేల మా పులిహోర పొట్లాలు మన జిఎన్సిలో కానీ మిగతా ఆరు ప్రాంతాల్లో ఎక్కడైతే రద్దీ ఉంటుందో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు కూడా ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చని ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. సో ఇది శాస్త్రబద్ధంగా జరుగుతుంది కాబట్టి అన్నీ కూడా టైమింగ్ ఎట్లయితే మనం షెడ్యూల్ చేసుకున్నామో, ప్లానింగ్ చేసామో, ఆ ప్లానింగ్ ప్రకారమే అడ్మినిస్ట్రేషన్ మొత్తం కూడా గేరప్ అయిపోయి పగడ్బందీగా టైం ప్రకారము అన్నీ కూడా చేయటం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఓం నమో వెంకటేశ్వర.